Welcome to NR news. Hanamkonda జిల్లా పరకాల నియోజకవర్గం పరకాల పట్టణంలో బస్టాండ్ కూడలిలో పాకిస్తాన్ దిష్టిబొమ్మ దగ్ధం చేసిన విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ జమ్మూ కాశ్మీర్ పహల్ గ్రామంలో పాకిస్తాన్ ఉగ్రమూకలో చేతిలో కిరాతకంగా కాల్చి చంపబడిన హిందువులను స్మరించుకుంటూ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ హన్మకొండ శాఖ ఆధ్వర్యంలో ఘన నివాళులు పరకాలలో జరిగాయి. దిష్టిబొమ్మ దగ్ధం చేసి కొవ్వొత్తులతో ర్యాలీ చేసి ఘన నివాళులర్పించారు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ పరకాల శాఖ.
జై జై మాతా, జై జై మాతా, జై బోలో భారత్ మాతా కీ. మాతరం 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 మాతరం. జై జై మాతా.
ఈ నెల 22లో జరిగిన జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో జరిగిన ఉగ్రవాదుల దాడిలో అక్కడి మన పర్యాటకులు 26 మంది అకారణంగా పొట్టన పెట్టుకున్నారు. వాళ్లకు శాంతి చేకూరాలని మనం ఇక్కడ ఈ ర్యాలీ చేయడం జరిగింది. అందరూ మనకు సహకరించినందుకు ధన్యవాదాలు.
స్టార్ట్ అంటే నేను స్టార్ట్ చేస్తాను. పరకాల పట్టణ కేంద్రంలో ఈ నెల 22వ తేదీన మన యొక్క భారతదేశానికి తలమానికమైనటువంటి కాశ్మీర్ రాష్ట్రంలో పహల్గామ్ అటువంటి పర్యాటక ప్రాంతంలో ఉన్నటువంటి పర్యాటకుల మీద ప్రత్యేకంగా పర్యాటకుల్లో హిందువులు ఎవరు అని తెలుసుకొని హిందువులను 26 మంది హిందువులను ఈ యొక్క పాకిస్తాన్ కు సంబంధించినటువంటి తీవ్రవాదులు, ఉగ్రవాదులు చంపడం జరిగింది. మరి భారతదేశం స్వాతంత్రం పొందినప్పటి నుంచి పాకిస్తాన్ కాశ్మీర్ మీద అనేకమైనటువంటి విష ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. భారతదేశంలో అంతర్భాగమైనటువంటి కాశ్మీర్ను ఎప్పటికీ తమదంటే తమదనుకుంటూ ఎటువంటి విష పనులైనా చేయడానికి సిద్ధం చేస్తున్నది. మన ఎప్పుడైతే గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు 370 ఆర్టికల్ను ఎత్తివేసినారో అప్పటి నుంచి కాశ్మీర్లో సాధారణ పరిస్థితులు నెలకొని మరి భారతదేశంలో ఉన్నటువంటి మిగతా 29 రాష్ట్రాల్లాగా సుభిక్షంగా అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతుండడాన్ని ఓర్వలేని యొక్క పాకిస్తాన్ దుష్ట పాలకులు మరియు ఐఎస్ఐ తీవ్రవాదులు, ఉగ్రవాదులు అందరూ కూడా మరి అక్కడ ఉన్నటువంటి శాంతిని మొత్తం కూడా నీరు కార్చాలని, అక్కడ ఉగ్రవాదాన్ని మళ్ళోసారి పెంచి పోషించి అక్కడ అశాంతిని నెలకొల్పాలని ఈ రోజు అక్కడ ఉన్నటువంటి పర్యాటకుల మీద దాడి చేసి చంపడం జరిగింది. ఇందులో చాలా దురదృష్టమైనటువంటి వాతావరణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి పర్యాటకుల్లో కేవలం హిందువులు ఎవరు అని తెలుసుకొని మరి వారి యొక్క శరీరాన్ని పరిశీలించి మరి దుశ్చర్యకు పాల్పడడం జరిగింది. ఈ రోజు స్థానిక హిందూ సమాజం కానీ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరం కానీ ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఇటువంటి పరిస్థితులలో భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఏకం కాకపోతే ఇంకా భవిష్యత్తులో మనం చాలా దుశ్చర్యలు చూడాల్సి వస్తుంది. మరి ఒక 5-6 నెలల క్రితం మన దేశంలో ఉన్నటువంటి ఈశాన్య రాష్ట్రాలలో, మణిపూర్లలో క్రిస్టియన్ హిందూ మతాల మధ్య, తెగల మధ్య విభేదాలు సృష్టించి అక్కడ అనేక రకాలైనటువంటి దాడులు, దండయాత్రలు, కాల్పులు ఇటువంటి చేయడం జరిగింది. మొన్నటికి మొన్న నెల రోజుల క్రితం మరి పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి ముర్షిదాబాద్ ప్రాంతంలో ఎక్కడైతే సుమారు 40% కంటే ఎక్కువగా ఉన్నారో అటువంటి వర్గాలు ఉన్నటువంటి ప్రాంతంలో మన హిందువుల మీద దాడి చేయడం, హత్యలు చేయడం, అత్యాచారాలు చేయడం, వాళ్ళ యొక్క షాపులను లూటీలు చేయడం, కాలబెట్టడం జరుగుతున్నది. ఈ రోజు మణిపూర్లో జరిగింది, మొన్న బెంగాల్లో జరిగింది, ఈరోజు కాశ్మీర్లో జరిగింది, రేపు తెలంగాణలో పాత బస్తీలో జరుగుతుంది, వరంగల్లో జరుగుతుంది, పరకాల్లో జరుగుతుంది. కాబట్టి హిందూ ప్రజలారా, ఇప్పటికైనా మేల్కోండి. మనందరం కూడా ఒక తాటి మీదకి వచ్చి ఏకంగా లేకపోతే దుష్పరిమాణాలు చూడాల్సి వస్తుంది. ఈ రోజు ఎక్కడో జరిగిందని మనం చేతులు మూసుకొని కూర్చుంటే చాలా దారుణంగా ఉంటుంది. ఇవాళ ఆ రోజు అక్కడ జరిగింది, రేపు పొద్దుగల మన ఇంట్లో జరుగుతుంది, మన ఇంటి పక్క కూడా జరుగుతుంది అనే విషయాన్ని హిందూ సోదరులందరూ గమనించి ఇప్పటికైనా మేల్కొని మన యొక్క హిందుత్వాన్ని మనం చాటి చెప్పాలి. అందరం సంఘటితమై ఏకతాటిపైన ఉన్నట్లయితే ఇటువంటి దుశ్చర్యలను మనం ఎదుర్కొనేకుండా ఆపాల్సిన పరిస్థితి ఉంటుంది. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మనందరం ఏకం కావాల్సిందిగా ఈరోజు మేమందరం పిలుపునిస్తున్నాం. అందులో భాగంగానే మన పరకాల పట్టణంలో ఈరోజు ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నిరసన ర్యాలీ చేపట్టడం జరుగుతుంది. అలాగే పహల్గాంలో జరిగినటువంటి చనిపోయినటువంటి యాత్రికులకు నివాళులుగా కొవ్వొత్తులను అర్పించడం జరిగింది. జై హింద్, జై భారత్.